ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. బాబా యొక్క మహిమలు అలాగే ఎన్నో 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 ఉన్నాయి. వాటిలో కొంతమంది భక్తుల యొక్క అనుభవాలు మనం చూస్తున్నాం. అలాగే ఒకానొక భక్తుని యొక్క అనుభవం మనం చూద్దాం ఒకసారి. ఓం శ్రీ సాయినాథ. దత్తావతారంగా నిప్పులు కరిగే వైదిక సదాచార పరాయణుడ, ఆర్ష ధర్మ ప్రచారకుడిగా మహారాష్ట్ర ప్రదేశంలో ప్రఖ్యాతుడైనటువంటి శ్రీ వాసుదేవానంద స్వామి ఫక్తు ముసల్మాను ఫకీరుగా ప్రకటితమైనటువంటి శ్రీ సాయిబాబాకు సాష్టాంగ నమస్కారాలు అర్పిస్తూ టెంకాయ పంపడం అత్యంత ప్రాముఖ్యం కలిగినటువంటి విశేషమైన సంఘటన. ఈ ఉదంతాన్ని మొదట 1906లో శ్రీ దాసగణు మహారాజ్ తన భక్తి సారామృతంలో గ్రంథస్థం చేశారు. ఆ తరువాత ఈ సాయిలీలను శ్రీ హేమాడ్ పంతు తన శ్రీ సాయి సచ్చరిత్రలో పొందుపరిచారు. ఆ తర్వాత ప్రచురితమైనటువంటి ఎన్నో సాయి చరిత్రల్లో ఈ లీల యథాతథంగా చోటు చేసుకుంది. అయితే విశేషం ఏమిటంటే ఈ లీలలో పేర్కొన్నటువంటి పుండలీకరావు మరెవరో కాదు, శ్రీ దాసగణు మహారాజే. ఈ విషయాన్ని దాసగణు మహారాజే 1936లో స్వయంగా తన స్మృతుల్లో వెల్లడించారు. శ్రీ దాసగణు తన స్మృతుల్లో ఇలా అంటారు: నేను ఒకసారి పూరి జగన్నాథ యాత్ర చేశాను. దారిలో అంతకు ముందే నాకు సుపరిచితులైనటువంటి శ్రీ తెంబేస్వామి వాసుదేవానంద సరస్వతి వారిని దర్శించాను. ఆయన నన్ను షిరిడీ వెళ్ళావా అని అడిగారు. దానికి నేను పోతాను అన్నాను. అయితే వెంటనే కాదు, కొన్ని మాసాల తర్వాత వెళ్తాను అని చెప్పారు. అప్పుడు ఆయన, ఇది నేను సమర్పించానని చెప్పి సాయిబాబాకి ఇవ్వు అని నాకు ఒక కొబ్బరికాయనిచ్చారు. ఆ తరువాత నా ప్రయాణంలో నా సహచరులు ఆ టెంకాయ తీసి తినేశారు. నేను షిరిడీ వెళ్ళి బాబాను దర్శించగానే ఆయన నాతో, ఏమిరా దొంగ వెధవా, నా సోదరుడు ఇచ్చినటువంటి టెంకాయ ఏది అని అడిగారు. ఇదే కాక సాయి సచ్చరిత్రలో పేర్కొన్నటువంటి మరెన్నో ప్రఖ్యాతమైనటువంటి సాయిలీలలకు శ్రీ దాసగణు ప్రత్యక్ష సాక్షి అయినా తన హరికథా సంకీర్తనలో కానీ రచనలో కానీ సాధ్యమైనంత వరకు తన పేరు తరచూ రాకుండా జాగ్రత్త వహించేవాడు శ్రీ దాసగణు. ఈ విషయం గురించి ప్రస్తావిస్తూ ఆయన, నేను రచించినటువంటి శ్రీ సాయి చరిత్రలో నా పేరు ప్రముఖంగా కనిపించడం ఎందుకని నా పేరు ఎక్కువసార్లు రాకుండా చూసుకున్నాను అంటారు. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఈరోజు మరొక కథ చూద్దామండి. శ్రీ సాయిబాబా వారు షిరిడిలో భౌతిక శరీరంతో సంచరించినప్పుడు దర్శించినటువంటి భక్తులు ఎంత ధన్యులో అని ఆనాడు మనం అనుకుంటాం, ఈనాడు మనం అనుకుంటాం. బాబా అలా మనకు భౌతికంగా సాక్షాత్కరించాలని తపిస్తాము. కానీ ఆనాడు బాబాను షిరిడిలో దర్శించుకున్న వారికి బాబా దర్శనం ఒక సాక్షాత్కారంగా అనిపించడం సహజం. ఆనాడు కూడా బాబా షిరిడిలో కాక మరో చోట కొందరికి భౌతికంగా కనిపించినా ఉదాహరణకు బలరాం మాన్కర్కు మచ్చింద్రగఢ్లో, మహల్సాపతికి జజూరీలో దర్శనమిచ్చినట్లు. కనీసం స్వప్న దర్శనమైనటువంటి దాన్ని కూడా సాక్షాత్కారంగా భావిస్తారు. కానీ షిరిడీలో నిత్యం అందరికీ కనిపిస్తూనే రూపాన్ని దర్శించడం సాక్షాత్కారం అని ఎవరూ భావించలేకపోయారు. బాబాను అత్యంత సన్నిహితంగా సేవించినటువంటి ప్రముఖ భక్తుల్లో శ్రీ దాసగణు మహారాజ్ ఒకరనే విషయం సాయి భక్తులందరికీ తెలిసిందే. కానీ దాసగణు బాబాను తన గురువుగా భావించేవారు కాదు. బాబాను తన గురువుగా భావించేవారు కాదు. దాసగణుకు వామన్ సాహి ఇస్లాపూర్కర్ అనే బ్రాహ్మణ గురువు వేరే ఉన్నారు. ఆ గురువు వద్ద మంత్రోపదేశం కూడా పొందారు. మొదట శివభక్తునిగా ఉండి తరువాత పండరీ విఠలుంచే ఆకర్షించబడి వార్కరీ సంప్రదాయంలో తన సాధన కొనసాగించాడు శ్రీ దాసగణు. బాబా ఒకసారి దాసగణును షిరిడిలో భాగవతం సప్తాహం చేయమని ఆదేశించారు. అప్పుడు దాసగణు బాబాతో, బాబా, నాకు సాక్షాత్కారం కావాలి, నీవు చెప్పినట్లే భాగవత సప్తాహం చేస్తాను, కానీ దాని ఫలంగా నాకు సాక్షాత్కారాన్ని అనుగ్రహిస్తారా అని అడిగారు. బాబా దానికి, విఠలుడు కనిపిస్తాడు, కానీ ఆయన్ను చూడడానికి సరైన భావం ఉండాలి అని సమాధానమిచ్చారు. దాసగణు సప్తాహం పూర్తి చేశాడు, కానీ సాక్షాత్కారం కాలేదు. అప్పుడు దాసగణు బాబాను, నాకు సాక్షాత్కారం అనుగ్రహిస్తానని మాట ఇచ్చారు, కానీ కాలేదు అని ఫిర్యాదు చేశాడు. బాబా అలాగే ఇంకొన్ని రోజులు చూడు అన్నారు. ఆ తరువాత కొంతకాలానికి 1916 భాద్రపద మాసంలో పండరీ యాత్ర చేయాలని దాసగణు సంకల్పించాడు. కానీ నానాసాహెబ్ చందోల్కర్ ఒత్తిడి చేసి అతన్ని షిరిడీ తీసుకొచ్చి బాబా అనుమతితో సంకీర్తనలు నిర్వహించమని కోరారు. అలా నేడు రేపు అంటూనే ఆశ్వయుజ మాసం కూడా వచ్చింది. బాబా తన పండరీ యాత్రను ఆటంకపరిచారని దాసగణుకు మనసులో చాలా బాధ ఉంది. భగవంతుడైనటువంటి పండరీనాథుడిని దర్శించలేకపోయానని, ఈ బాబా ఏం గురువు అని ఒకసారి అనుకున్నాడు. అలా అతను అనుకున్న వెంటనే నానాసాహెబ్ చందోల్కర్తో పాటు బాబా, నానా, ఇతడు పండరీ పోతానంటే ఆపవద్దు అని దాసగణుని పిలిచి, నీవిక పండరీపురం వెళ్ళు అని అన్నారు దాసగణు. బాబా, మీరు చాలా కాలంగా నా కోరికను దాటవేస్తున్నారు, నాకు సాక్షాత్కారం ఎప్పుడు అనుగ్రహిస్తారు అని అడిగారు. దానికి బాబా, ఇప్పుడు నన్ను చూస్తున్నావు కదా, అదే సాక్షాత్కారం, నేనే దైవాన్ని అని అన్నారు. ఇటువంటిదేదో చెప్తారని అనుకుంటూనే ఉన్నాను, మీరు చెప్పింది నాకు తృప్తిగా లేదు అంటూ తన ప్రార్థనతో సాక్షాత్కారం పొందే భాగ్యం లేదని సరిపెట్టుకున్నారు దాసగణు. బాబా దాసగణుకి ఇచ్చినటువంటి సమాధానం చదువుతూ ఉంటే బైబిల్లో యేసుక్రీస్తు చెప్పినటువంటి మాటలు గుర్తొస్తాయి. బాబాను దాసగణు అడిగినట్లే యేసుక్రీస్తును కూడా ఆయన సన్నిహితుడైనటువంటి ఫిలిప్ అనే భక్తుడు అడుగుతారు, ప్రభు, మాకు స్వర్గంలో ఉన్న ఆ తండ్రిని చూపించి సంతృప్తిని ప్రసాదించండి అని. దానికి యేసుప్రభు, ఫిలిప్, నీవు ఇంతకాలం నాతో ఉన్నావు, నన్ను తెలుసుకోలేదు. నన్ను చూస్తే ఆ తండ్రిని, ఆ దైవాన్ని చూసినట్లే అయినప్పుడు మళ్ళీ ఆ తండ్రిని చూపమని నీవు అడగటం ఎందుకు? నా మాట నమ్ము, నేనే ఆ తండ్రిలో ఉన్నాను, ఆయన నాలో ఉన్నాడు అని సమాధానం ఇచ్చారు. ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ సాయినాథాయ నమః. భక్తితో పాటు ధైర్యం, పట్టుదల గల శ్రీమతి ప్రధాన్పై బాబా అనుగ్రహం ఏ విధంగా ఉన్నదన్నది ఇంకొక కథగా మనం చూద్దాం. భక్తితో పాటు షిరిడీ వెళ్ళి బాబా దర్శనం చేసుకోవాలన్నటువంటి ధైర్యం, పట్టుదల గల ఒక మహిళ కథ ఇది. ఆమె కథను ఠానాలోని నివసిస్తున్న భక్తురాలు శ్రీమతి మంగళ ప్రధాన్ వివరిస్తున్నారు. దురదృష్టవశాత్తు ఆ మహిళ మొదటి పేరు, ఆమె షిరిడీ వెళ్ళిన సంవత్సరం కూడా పేర్కొనలేదు. ఆ సాహసోపేతమైనటువంటి స్త్రీ మంగళగారి భర్తకు నాయనమ్మ, ఆమెను శ్రీమాన్ ప్రధాన్గా వ్యవహరిస్తారు. రాయగఢ్ జిల్లాలోని పీణ్ అనే ఊరి సమీపంలో గల సర్పరాయి అనే గ్రామంలో శ్రీమతి ప్రధాన్ నివసించేవారు. బాబా దర్శనం చేసుకోవాలన్నటువంటి ఆతృత కలిగినటువంటి ఆమె తన భర్తను షిరిడీ వెళ్ళడానికి అనుమతినిమ్మని అభ్యర్థిస్తూ ఉండేది. అందుకు అతను నిరాకరిస్తూ, నీకొక్క పైసా కూడా ఇవ్వను, నువ్వు ఎలా వెళ్ళగలవు అని చెప్పి అన్నాడు. అంతేకాకుండా కుటుంబం అంతా ఆమెకు ఎదురు తిరగబడి షిరిడీ వెళ్ళడానికి వీలు లేదంటే వీలు లేదని నిరాకరించారు. ఈ విషయమై శ్రీమతి మంగళ మామగారు శ్రీమతి ప్రధాన్ కొడుకు ఇలా తెలియజేశారు. మా అమ్మ చాలా మొండిది. ఒకసారి షిరిడీ వెళ్ళాలని నిర్ణయించుకున్నాక ఏమీ తనని ఆపలేకపోయాయి. కొన్ని రోజుల పాటు అణిగి మౌనంగా ఉన్న ఆమె మనసులో మాత్రం రహస్యంగా ఒక ప్రణాళిక వేసుకుంది. ఆమె షిరిడి ఎక్కడ ఉందో తెలియదు, అక్కడికి ఏ విధంగా వెళ్ళాలో తెలియదు, ఎంత ఖర్చు అవుతుందో తెలియదు, ఏమీ తెలియదు, కానీ పెద్ద మొత్తమే అవసరం అవుతుందని ఆమె అనుకుంది. అందుకోసం తన తల్లిదండ్రులు తన కానుక ఇచ్చినటువంటి నగలన్నీ తాకట్టు పెట్టి ఆ సొమ్ము కొంత చేత పట్టుకుని తర్వాత తెలివిగా కొంత సమాచారం సేకరించి షిరిడి అహ్మద్ నగర్ సమీపంలో ఉందని తెలుసుకుని అంతవరకే మొదలుపెట్టింది తన ప్రయాణం. ఆమెకు అంతే తెలుసు. కానీ ఆ భక్తురాలు భగవంతుని చూడాలని గాఢంగా కాంక్షించే అన్నీ వాటంతట అవే సమకూరుస్తాయి. అలాగే మనం కూడా మనం ఏదైనా సంకల్పం చేసుకున్నామంటే డెఫినెట్గా అది బాబా మనకి చేసి తీరుతాడు. ఆ యొక్క దారి మనకు చూపిస్తాడు. మనం ఏమీ లేదు బాబా నువ్వే శరణు అని చెప్పేసి మనం ఒక సాయిబాబాని వేడుకుంటే ఆటోమేటిక్గా ఆయనే మనకి దారి చూపిస్తారు. అలాగే ఈమె కూడా ఆమె ఎంతో శ్రమతో ఎంతో సుదీర్ఘమైన ప్రయాణం చేసి మొదలుపెట్టింది. ఆమె తెలియదు పూర్తిగా చేస్తానో లేదా అని, కానీ ఏంటంటే ఆమెకంటూ ఒకటే ఇది, ఎలాగైనా సరే బాబాని దర్శించాలి, బాబాని చేరుకోవాలన్న ఒక పట్టుదల అనేది ఆమెకు బలపడి ఆమె ప్రయాణం సాగుతూ ఉందన్నమాట. ముందుగా ఎడ్ల బండిలో సవర్రాయి నుండి 100 మైళ్ళ దూరంలో ఉన్నటువంటి కోపోలి కర్నత్ వరకు ప్రయాణించింది. కర్నత్ నుంచి రైల్లో ప్రయాణం సాగించి ఎలాగో మొత్తానికి ఏ ఇబ్బంది లేకుండా షిరిడి చేరుకున్నారు. అయితే ప్రయాణంలో ఆమె మనస్సంతా షిరిడిలో కలరా వంటి అంటువ్యాధులు తరచూ వస్తుంటాయని విన్నాను. ఇప్పుడు నా కొడుకు కలరా వస్తే నేనేం చెయ్యాలి అన్న అనుమానంతో ఉండేది. ఏదేమైనా షిరిడి చేరాక బాబా దర్శనం చేసుకుని నమస్కరించుకుందామని ద్వారకామాయికి వెళ్ళింది. ఆ అమ్మ ద్వారకామాయి మెట్లు ఎక్కిన వెంటనే బాబా, నిన్ను ఎవరన్నా అడిగారా ఇక్కడికి రమ్మని? నీ నగలు కుదవబెట్టి ఇక్కడికి ఎందుకు వచ్చావు? నీ భర్త నిరాకరించినా నీవు ఎందుకు వచ్చావు? నేనేమైనా నిన్ను ఇక్కడికి రమ్మన్నానా అని అరవడం మొదలుపెట్టారు. ఆ క్షణమే ఆమె బాబా సర్వవ్యాపి అని గుర్తించారు. ఆయనకు మా ఇంట్లో జరిగినటువంటి ప్రతి విషయం తెలుసు. ఆనందం పొంగి పొర్లేగా ఆమె, బాబా నేను మీకు ఏ విధంగా సేవ చేయగలను అని అడిగింది. అప్పుడు బాబా, నీ కొడుకుకు కలరా సోకిందా? సరే, అలా ఉందని. అరే అమ్మా, నీ ముందు ఉన్న ద్వారం పక్కన అందమైన మారేడు చెట్టు ఉంది, కానీ నాకు దాని ఆకులు సమర్పించు అని చెప్పేసి అన్నారు. ఆ తర్వాత బాబా ఆమెను ఆశీర్వదించి పిడికిల నిండా ఊది తీసి ఇచ్చారు. బాబా తన స్వహస్తాలతో తమ చిత్రపటాన్ని కూడా మాకు ఇచ్చారు. షిరిడీ యాత్ర తరువాత ఆవిడ జీవితం మొత్తం మారిపోయింది. ఆమె తుది శ్వాస వరకు మర్చిపోకుండా ప్రతిరోజు బాబా ఇచ్చినటువంటి చిత్రపటానికి ఆ చెట్టు ఆకులు సమర్పిస్తూ తన సమయం అంతా ఆ అవసరంలో ఉన్న వాళ్ళకు సేవ చేసేవారు. అమ్మ తెలివి ఎక్కువ కాకుండా మితంగా బాబా ఊదిని జబ్బులతో బాధపడుతున్న వాళ్ళకి, అలాగే ప్రసవం కష్టంగా ఉన్న తల్లులకు ఇస్తూ ఉండేవారు. దానితో వాళ్ళ సమస్యలు తీరిపోయేవి. తొందరలోనే ఆమె గ్రామస్తులందరికీ ఇష్టమైన కాకు అంటే మా పిన్ని అని చెప్పేసి అర్థం అనమాట. అలా పిన్నిగా మారిందనమాట. బాబా ఆమెకు ప్రసాదించినటువంటి ఇంకొక వరం ఏంటంటే ఉపాయం చెప్పడం, నేర్పుతో అంచనా వేయడం అనమాట. గ్రామస్తులు ఆమె దగ్గరికి వచ్చి తప్పిపోయిన ఆవులు దూడలు గురించి అడిగేవారు. అప్పుడు కాకు అంటే మన పిన్నిగారు బాబాను ప్రార్థించి అవి ఎక్కడ దొరుకుతాయో ఖచ్చితంగా చెప్పేవారు. ఆమె రైతులకు, గొర్రెల కాపరులకు, దళితులకు ఏదో ఒక రకంగా సహాయం చేసేవారు. ఆమె చనిపోయే చివరి రోజు వరకు కూడా ఎన్నడూ బాబా ఆమెకు ప్రసాదించిన చిత్రపటాన్ని పూజించకుండా ఉండలేదు. అది ఎప్పటికీ ఆమె సంబంధించినటువంటి ఇళ్ళ వాళ్ళ ఇంట్లోనే ఉంది. చివరిగా శ్రీమతి మంగళ ఇచ్చిన ఒక సందేశం ఏంటంటే, ఈ అద్భుత లీలలు విన్న తర్వాత నేను కూడా ఆ చెట్టు ఆకులు బాబాకు సమర్పించడం మొదలుపెట్టానని మంగళ వాళ్ళ కొడుకు సగర్వంగా చెప్పుకుంటూ చెప్పాడనమాట. బాబా తన స్వహస్తాలతో ఆమెకు ఇచ్చినటువంటి చిత్రపటం ఎప్పటికీ ఆ యొక్క కుటుంబీకుల మధ్యలోనే ఉంది. దానికి ఇప్పుడు ఆ కుటుంబీకులు పూజిస్తూనే ఉన్నారు. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. అలాగే బాబా చేసినటువంటి అద్భుత లీలలో ఇంకొక లీలను మనం తెలుసుకుందాం. ఇది ఒక స్త్రీ తన యొక్క అనుభవాన్ని ఏ విధంగా బాబాతో పంచుకున్నది, ఏ విధంగా బాబా తన యొక్క కోరిక నెరవేర్చారు అనేది ఈ కథలో మనం చూద్దాం. ఒక స్త్రీ, ఆమెకి 25 సంవత్సరాలు అయినా సరే ఆమెకు పెళ్లి కాలేదట. తన తోటి బంధువులకు, స్నేహితులకు సరైన వయసులో పెళ్ళిళ్ళే పిల్లలే కూడా పుట్టారంట. ఆమెకు అదే దిగులు పట్టింది. ఏమి ఇంకా నాకు పెళ్ళి అవ్వలేదన్న ఒక దిగులు ఆమెను బాగా తొలచివేసేది. అయితే ఎంతగానో ఎన్నో గుళ్ళు గోపురాలు తిరిగింది, అయినా సరే ఆమెకు పెళ్ళి నిశ్చయం కాలేదు. అప్పుడు ఆమె యొక్క కుటుంబం కూడా ఈమెను ఎంతో భారంగా పరిగణించేవారు. ఎప్పటికీ పెళ్ళిళ్ళు కావట్లేదు ఏంటి అని చెప్పేసి అని ఆమె ఎంతో ఒక మనోవేదనకు గురై చాలా బాధపడుతూ సాయిబాబాకు మొరపెట్టుకునే ఉండేది. సంవత్సరం లోపు నాకు పెళ్ళయ్యి జీవితంలో స్థిరపడితే నేను షిరిడీ వచ్చి నీ పాదాలు నమస్కరించి మీకు కొబ్బరికాయ సమర్పించుకుంటాను అని బలంగా మొక్కుకుంది సాయిబాబాకి. హఠాత్తుగా ఒకరోజు తనకు తెలియకుండా తన తల్లిదండ్రులు తన కోసం తగిన వరుణ్ణి చూశారని తెలిసి ఆమె ఆశ్చర్యపోయింది. బాబాను ప్రార్థించినట్లే సంవత్సరంలోపు ఆమెకు పెళ్ళై అత్తవారింట స్థిరపడింది. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఇక తన మొక్కును తీర్చుకోవడం మిగిలింది.
ఆమె తన మొక్కు గురించి, షిరిడి దర్శించాలన్న తన కోరిక గురించి అత్తవారింట చెప్పింది. కానీ వాళ్లకు బాబా యందు విశ్వాసం లేకపోవడంతో షిరిడీ లేదు గిరిడీ లేదు అని చెప్పేసి వాళ్ళు షిరిడీ వెళ్ళడానికి అనుమతించలేదు. అందుకు ఆమె చాలా నిరాశగా ఎప్పుడు అవకాశం కోసం ఎదురు చూస్తూ సాయిబాబానే స్మరిస్తూ తన భర్తతో కూడా ఎన్నోసార్లు షిరిడీ వెళ్తానని చెప్పేసి అనుమతిని అడుగుతూ ఉండేది. అలా అడుగుతూ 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 ఉండగా సాయిబాబా కరుణించి ఆ యొక్క తన భర్త ఒక అనుమతినిచ్చాడు. కానీ దాంట్లో కూడా మేమెవరము షిరిడీ రాము, నీ ఒక్కదానివే వెళ్ళి ఒంటరిగా వెళ్ళి బాబాను దర్శించుకో అని చెప్పేసి ఒక చిన్న వెసులుబాటు ఇచ్చారు. అయితే ఎప్పటి నుంచో సాయిని దర్శించాలన్న ఒక కోరిక, గాఢమైనటువంటి కోరిక ఉన్న ఆమెకి అది ఒక ఉపశమనం లభించి వెంటనే తను ఏ విధంగా వెళ్ళాలి ఏంటి అన్నది కూడా లెక్క చేయకుండా మొదలుపెట్టింది తన ప్రయాణం. అలా ఒక కొబ్బరికాయ కొట్టుకొని ఒక కొబ్బరికాయను తీసుకుని షిరిడీకి ప్రయాణం స్టార్ట్ చేసింది. ఆమె షిరిడీ చేరుకున్నాక స్నానాలు జపాలన్నీ ముగించుకుని మసీదుకు వెళ్ళి బాబాను దర్శించుకుంది. కొంతసేపు అక్కడే కూర్చుని తరువాత బాబా అనుమతి తీసుకుని తన బసకు వెళ్ళిపోయింది. తీరా అక్కడికి వెళ్ళాక తన ముక్కుకి ఉండాల్సినటువంటి నత్తు, అంటే అదే ముక్కెర అంటారు కదండి, అది లేదని గమనించింది. వెంటనే అన్ని చోట్ల వెతికింది, కానీ అది ఎక్కడా కనపడలేదు. అంతలో బాబాకు కొబ్బరికాయ సమర్పించలేదనుకొని గుర్తొచ్చి జరిగిన నష్టానికి ఏడుస్తూ అసంతృప్తిగా ద్వారకామాయికి వెళ్ళింది. బాబా చాలా ప్రసన్నంగా కూర్చుని ఉన్నారు. నిర్మలము ప్రశాంతము అనేటువంటి బాబా రూపాన్ని చూసి ఆమె మాట్లాడలేకుండా అలా మౌనంగా ఉండిపోయింది. బాబా, నాకు పెళ్ళైతే మీకు సమర్పిస్తానని మాట ఇచ్చినటువంటి కొబ్బరికాయ ఇదిగో తీసుకోండి. నా కోరిక నెరవేరడంలో నాకు మీ మీద అవధులు లేనంత భక్తి ప్రపత్తులు పెరిగాయి. దాంతో నా మొక్కు తీర్చుకోవడానికి ఒంటరిగా ఇంత దూరం వచ్చాను. కానీ ఇక్కడ నేను నా ముక్కు పుడకను పోగొట్టుకున్నాను. అది చాలా అశుభ సూచకంగా భావిస్తున్నాను నేను. పైగా నేను నా భర్త అత్తామామల ఆగ్రహాన్ని ఎదుర్కోవాలి అని బాధపడింది. ఆమె చెప్పిందంతా చాలా ఓపికగా విన్నటువంటి బాబా ఎంతో ప్రశాంతంగా, అనవసరంగా బాధపడకు, నీ నత్తు నీతోనే ఉంటుంది అని అన్నారు. ఆమె ఆత్రంగా తన ఒంటి మీద ఉన్న బట్టలను వదిలించుకుని ఆ యొక్క నత్తు కోసం గాలించసాగింది. కానీ అది ఆమె కనపడలేదు. అయితే అప్పటికే తన తిరుగు ప్రయాణానికి ఆలస్యం అవుతుందని బాబాతో, ఈ కొబ్బరికాయ తీసుకోండి బాబా అని అంది. అందుకు బాబా కొబ్బరి కొబ్బరికాయ నీది, నువ్వే పగలగొట్టు అని అన్నారు. కానీ ఆమె ఆ కొబ్బరికాయను బాబా చేతికి ఇవ్వసాగింది. బాబా పదే పదే దీన్ని పగలగొట్టు పగలగొట్టు అని చెప్పేసి అనసాగారు. ఇలా కొంతసేపు ఇద్దరికీ వాదన జరిగాక చివరికి ఆమె ఆ కొబ్బరికాయను బాబా ముందు పగలగొట్టి ఆ రెండు కొబ్బరి చిప్పలను బాబాకు చేతికి అందివ్వబోగా వాటిలో ఒక దాంట్లో తన నత్తు ఉండడం చూసి గమనించింది. తను ఆశ్చర్యంతో పదే పదే ఆ నత్తును చూస్తూ తన కళ్ళను తానే నమ్మలేకపోయింది. కళ్ళు ఆనంద బాష్పాలతో నిండిపోగా కృతజ్ఞత నిండినటువంటి మనసుతో ఆమె బాబాను చిన్నగా చిన్నగా నవ్వుతూ కృతజ్ఞతలు తెలియజేసింది. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు ఈ కథ ఇక్కడితో సమాప్తం. రేపటి సాయిబాబా యొక్క మరి ఒక కథతో మళ్ళీ కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.